కోస్తాంధ్రలోనూ బంద్కు మంచి స్పందన లభిస్తోంది. తెలుగుదేశం, భాజపా, వామపక్షాల కార్యకర్తలు నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దుకాణాలు, పెట్రోల్ బంకులు మూతపడగా బస్సులన్నీ డిపోలకే పరిమితమయ్యాయి.
వరుసగా పెట్రోల్ ధరలను పెంచిన యూపీఏ ప్రభుత్వ తీరును నిరసిస్తూ చేపట్టిన భారత్ బంద్ విజయవంతంగా సాగుతోంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ బంద్ ప్రభావం కనిపించింది. గుంటూరులో తెదేపా వామపక్ష కార్యకర్తలు ఆర్టీసీ బస్సులను నిలిపివేయించారు. బస్టాండ్ ప్రధాన గేటు వద్ద బైఠాయించారు. ఒంగోలు, విజయవాడలో బంద్ ప్రశాంతంగా సాగుతోంది. తొమ్మిదో జాతీయ రహదారిపై కాంగ్రెస్ మినహా మిగిలిన రాజకీయ పక్షాలన్నీ కలిసి ఆందోళన నిర్వహించాయి.
ఎనిమిది రూపాయలు ఒకేసారి పెంచడం జరిగింది. ఏదైతే ఇవాళ యూపీఏ టూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ముప్పై ఎనిమిది రూపాయలు ఉన్న పెట్రోల్ ఇవాళ ఎనభై రెండు రూపాయలు అమ్ముతూ ఉన్నారు. పెంచిన పెట్రోల్ ధరలు తగ్గించాలి, రోల్ బ్యాక్ చేయాలి. అప్పుడు దాకా పెద్ద ఎత్తున ఈ ఆందోళన ఉధృతం చేస్తామని ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం.
శ్రీకాకుళం, విశాఖ, ఒంగోలు, నెల్లూరు, ప్రకాశంలోనూ నిరసనలు సాగుతూనే ఉన్నాయి. పార్టీలకు అతీతంగా ప్రజలు బంద్లో పాల్గొన్నారు. పద్నాలుగు సార్లు పెట్రోల్ ధరలను పెంచిన కేంద్రం మధ్య తరగతి ప్రజల నడ్డి విరుస్తోందని వామపక్షాలు ఆరోపించాయి.
పద్నాలుగు సార్లు పెట్రోలు, డీజిలు, గ్యాస్ ధరలు పెంచింది. పూర్తిగా తగ్గించేంత వరకు కమ్యూనిస్టు పార్టీలు, ఇతర వామపక్ష భావాలు కలిగిన అందరినీ కూడా కలుపుకొని ఈ రేట్లు తగ్గేదాకా మేము పోరాడతామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
పెంచిన పెట్రోలు ధరలు, అలాగే గ్యాసు సిలిండర్కి యాభై రూపాయలు పెంచాలనేది ప్రతిపాదన చేయటం జరిగింది. డీజిల్కి లీటర్కి ఐదు రూపాయలు పెంచుతామని అంటా ఉన్నారు. కరెంటు ఛార్జీలు ఈ పాటికే అదనంగా పెరిగింది, ఇంకా పెంచాలని అంటా ఉన్నారు. భవిష్యత్తులో ప్రజల్ని సమీకరించి పెంచిన పెట్రోలు, డీజిలు, గ్యాసు, కరెంటు ఛార్జీలు తగ్గించే వరకు పోరాటాలు చేస్తామని.
రాజమండ్రి, ఏలూరులో అఖిల పక్షాలు ఆందోళనలు చేపట్టాయి. రోడ్లపైకి వచ్చిన వాహనాల్లో నిరసనకారులు గాలితీశారు. పలువురు కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు.